ఒకప్పటి రాజవంశీకుడు మాన్సాస్ చైర్మన్, గోవా గవర్నర్ గౌరవ పూసపాటి అశోక్ గజపతిరాజు సామాన్య వ్యక్తిలాగానే ఉంటారు. రాజకీయాల్లో ఎన్ని పదవులు అనుభవించినా ఆయన ధోరణి సామాన్యంగానే ఉంటుంది. చాలా సింపుల్గా ఉంటారు. శ్రీ పైడితల్లి అమ్మవారి వేడుకల సందర్భంగా ఆయన అమ్మవారిని దర్శించుకున్నారు. గవర్నర్ హోదాలోనే ఆయనకు విశేషమైన మర్యాదలు లభిస్తాయి. దానికి ఆ దేవాలయాల సముదాయాల కమిటీ చైర్మన్ కూడా ఆయనే. అయినా పైడితల్లి ఆలయంలో ప్రత్యేకంగా కాకుండా భక్తుల క్యూలైన్ల మధ్యలో నుంచి దారి చేసుకుంటూ ఆయన కుటుంబ సమేతంగా దర్శనానికి వెళ్లారు.
లోపల దేవుడు కనబడరమ్మా, దేవుడు కనబడరు. ఆ, ఘట్టం.
నమస్కారం. మీరు ఇంతకుముందు ఎప్పుడూ చూడని, ఎక్స్పీరియన్స్ చేయని పట్టు ప్రపంచానికి స్వాగతం. వారాహి సిల్క్స్ మన nellore లో ప్రారంభం. నమస్కారం. మీరు ఇంతకుముందు ఎప్పుడూ చూడని, ఎక్స్పీరియన్స్ చేయని పట్టు ప్రపంచానికి స్వాగతం. వారాహి సిల్క్స్ మన nellore లో ప్రారంభం.